చూడండి, ఇది ఆఫ్రికా ఎలా ఉందో, ఎంత డెవలప్ అయిందో. So much developing in Kenya, right?
Yeah.
కెన్యా చాలా. Yeah, this is a parking place.
And tomorrow they'll be like skating.
Tomorrow skating.
They'll be skating, yeah.
Skating place.
Like a skating place.
Full members to skating, right?
Children, people, everyone.
చూద్దామని వచ్చిన నేను కూడా, కాకపోతే ఇక్కడ స్కేటింగ్ లేదు. ఇక్కడ ఇండియన్ బ్యాంక్ అని ఉంది ఒకటి. ఇండియన్ బ్యాంక్ కూడా సూపర్గా ఉంది. ఇక్కడ చూడండి ఒకసారి. That is a tower of Nairobi లో. పైకి పైకి మీరు చూసినట్టే, 500 ఇచ్చి పైకి చూసినట్టే మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది అనమాట. చాలా డెవలప్ అయింది. మీకు ఇక్కడ కనిపిస్తుందా? అది కెన్యా యొక్క పార్లమెంట్ అనమాట. చూడండి, ఇక్కడ పోలీసులు అందరు ఉన్నారా? దిస్ కనిపిస్తుందా? అదేమో పాస్పోర్ట్ ఆఫీస్ అనమాట. కెన్యా నుంచి కెన్యాలో ఉన్న వాళ్ళందరూ పాస్పోర్ట్ అప్లై చేసి ఇక్కడికి వచ్చి తీసుకోవాలన్నమాట. ఇంటికి కూడా వస్తాయి, కాకపోతే ఇది అనమాట మెయిన్ ఆఫీస్. చూడండి ఎలా ఉందో. కనిపిస్తుందా? కెన్యా హుడూమా సెంటర్ ఇది అనమాట. ఇన్ఫర్మేషన్ సెంటర్. ఇక్కడికి వచ్చి మనము ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట.